ఒకవైపు తెలుగుదేశం ఉంది ఇంకోవైపు వైసీపీ ఉంది ఇంకోవైపు కాంగ్రెస్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న బుట్ట రేణుకమ్మను పక్కన పెట్టుకొని నా చెల్లెలు అని చెప్పి చాలా పేదరాలు అని చెప్పాడట కదా నిజమైన పాపం ఏమీ లేదట కదా చెవులో పూలు కాదు క్యాబేజీలు పెడుతున్నారన్నా అంటే ఉంటుందా ఏమి డబ్బులు లేకపోతే సిద్ధం పెద్ద పెద్ద సినిమా షూటింగ్ లాగా సవరలా చేస్తున్నారన్నా ఎంత ఓటింగ్ ఎంత మూడు వేలు ఐదు వేలు అన్నా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు ఎవరికి వేస్తున్నా మరి ఒక్కసారి ఆలోచన చేయండి ఎందుకంటే అనేది మీ భవిష్యత్తునే కాదు మీ బిడ్డల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం తప్పుడోళ్ళ చేస్తే చరిత్ర క్షమించదు ఒక్కసారి ఆలోచన చేసి మీ సాక్షిని నలిగి మీ ఆలోచన చేసి మంచి వాళ్లకు ఓట్లేయండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్లీ రావాలి అంటే మంచి వాళ్ళు అధికారంలో ఉంటేనే అది సాధ్యం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతారు అనుకున్నా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్లీ వస్తుంది అనుకున్నాం వచ్చిందానాలు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు కోటలలోనే బతికారు ప్రజల దగ్గరికి ఎప్పుడూ రాలేదు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో ప్రజా ఉండేది గుర్తుందా ప్రజలు ఎవరైనా సరే వేల మంది రోజుకి కలిసేవారు రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అయితే కనీసం మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదట ఇదా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడం అంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు రైతులు రాజకీయ గారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రైతుల్ని ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కనీసం రైతులకి డ్రిప్ వేసుకోవడానికి సబ్సిడీ ఉందా పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా పంట పండిస్తే మద్దతు ధర ఉందా మరి ఏం చేసినట్టు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్లతో ఒక సంవత్సరానికి స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అన్నా అంటే రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేదు అన్నాడు మరేమైంది ఇప్పుడు అప్పు లేని రైతు ఉన్నాడా అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడన్నా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఎవరు పట్టించుకోవడం లేదు ఏ చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఐదు సంవత్సరాలు క్రితం ఇలాగే మైకు పట్టుకొని నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారం నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరము అన్నాడు ఒక్క సంవత్సరమేనా పంట నష్టపోతే నష్టపరిహారం ఆలోచించాడా ఇక్కడ చేనేతలు ఎక్కువ ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు టెక్స్టైల్ పార్క్ పెడతానన్నారు పెట్టాడా చేనేతలకు రుణమాఫీ చేస్తానన్నాడు చేశాడా చేయలేదు చేనేతలకు కట్టిస్తాను కట్టిస్తానన్నాడు కట్టించాడా చేయలేదు పెద్ద పెద్ద షెడ్లు కట్టిస్తా ప్రభుత్వమే అన్నాడు మరి ఎందుకు కట్టలేదన్నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టే వాళ్ళ వీళ్ళు ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో జలయజ్ఞం రాజశేఖర రెడ్డి గారు పెద్దపీట వేసి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నేను అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లోనే మొత్తం రాజశేఖర రెడ్డి గారు వదులు వెళ్లిపోయిన అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది రాజశేఖర రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసిన ప్రాజెక్టులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముట్టనన్నా లేదంటే ఇక రాజశేఖర రెడ్డి గారి వారసులు వీళ్ళు ఎలా అవుతారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్లో నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రాజశేఖర రెడ్డి గారు ఏదైనా మాటిస్తే ఆ మాట కోసం ప్రాణమైనా ఇచ్చేవాడు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని ఇలాగే నేను ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఎన్నికలు ఓట్లే అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను నాకు మేనిఫెస్టో అంటే బైబుల్ తో సమానము భగవద్గీతతో సమానం అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు నా పూర్తి మద్యపాన నిషేధం పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది వాళ్ళు నమ్ముతే అదే కొనాలట వాళ్ళకి ఎంత పాపం ఎంత మంది నాతో క్వార్టర్ బాటల్ అమ్మా బయట బయట రాష్టాలలో అరవై రూపాయలు అయితే మన దగ్గర రెండు వందల యాభై రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అన్ని మద్య లో నిలబెట్టుకున్నాడు అదిగో స్పెషల్ స్టేటస్ అక్కడే ఉంది అదిగో క్యాపిటల్ సిటీ అక్కడే ఉంది ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి